Visakha steel ప్లాంట్ను ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ చేస్తున్న నిరసన దీక్షలు వెయ్యి నూట పదహారవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా ఉక్కు కార్మికులతో పాటు బీజేపీ మినహా మిగిలిన రాజకీయ పార్టీలు నిరసన చేపట్టాయి. కూర్మన్నపాలెం నిరసన శిబిరం వద్ద నుంచి జీవీఎంసీ ప్రధాన కార్యాలయం వద్దనున్న గాంధీ విగ్రహం వరకు కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పాదయాత్ర చేశారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గొలగాని హరికుమారి, గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డితో పాటు జనసేన నాయకులు, కార్మిక సంఘ నేత శ్రీ గడసాల అప్పారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ముప్పై రెండు మంది ప్రాణత్యాగంతో ఇరవై ఆరు గ్రామాలు తరలించి ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని తీసుకున్న ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేటీకరణ అనటం సరైన విధానం కాదని అన్నారు. వైసీపీ ప్రభుత్వం పోతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుందని గడసాల అప్పారావు అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ గేటు దగ్గర నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతం వరకు కూడా పాదయాత్ర కార్మిక వర్గం అంతా కూడా చాలా భారీ స్థాయిలో పాదయాత్ర చేయడం జరిగింది. ఆ సందర్భంగా పదకొండు వందల పదహారు రోజుల నుంచి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అలాగే అక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కలిసి ఉద్యమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పరిశ్రమ అనేక ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి పరిశ్రమ ఇది. ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేసి ఇరవై ఆరు గ్రామాలు తరలించి ఇరవై ఆరు వేల ఎకరాలు భూమిని ఇచ్చి ఈ పరిశ్రమను తెచ్చుకోవడం జరిగింది. ఈ పరిశ్రమని మిగతా పరిశ్రమల్లాగా చూడటానికి వీలు లేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి మా అధినాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రైవేటైజేషన్ ప్రకటన వెలువడిన వెంటనే ఢిల్లీ వెళ్ళి కేంద్ర ప్రభుత్వ నాయకులతో అందరితో కూడా సంప్రదించడం జరిగింది. దాని ప్రతిఫలంగానే ఇవాళ వరకు ఈ ప్రైవేటైజేషన్ అన్నటువంటిది ఆగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మారితే ప్రైవేటైజేషన్ ఆగిపోద్ది అని చెప్పేసి నేనైతే ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే ఇది కేవలం ఈ ప్రైవేటైజేషన్ విషయంలో ఈ ఉద్యమం అన్నటువంటిది ఇన్ని రోజులు చేయటానికి కూడా కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం, రాష్ట్ర ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధి లేకపోవటం, అలాగే తెర వెనుక రాజకీయాలు చేయటం కారణాల వలనే ఈ పరిశ్రమ ఈ ఈ స్థితిలో ఉంది ఈవేళ. దానికి సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్పాలనంటే ఒకప్పుడు ఈ గంగవరం పోర్టుకి అనేక వందల ఎకరాల ల్యాండ్, స్టీల్ ప్లాంట్ ల్యాండ్ ఇవ్వవలసిన పరిస్థితి వచ్చింది. యాక్చువల్లీ గంగవరం పోర్టుని ఏంటంటే స్టీల్ ప్లాంట్ ఆధ్వర్యంలో ఉండాలి అని చెప్పేసి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అయితే ఈవేళ ప్రైవేటైజేషన్ అవడం వలన స్టీల్ ప్లాంట్ భూములన్నీ కూడా పక్కకు పోవడమే కాకుండా ప్రైవేటు వ్యక్తులకు వెళ్ళడం వలన ఏదైతే ముడి సరుకు వస్తుందో వచ్చినటువంటి ముడి సరుకుకి ప్లాట్ఫారాలు కేటాయించకపోవటం, అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలను పెంచి ఈవేళ ఏంటంటే పరోక్షంగా నష్టాలు వచ్చే పద్ధతిని ఈవేళ కలుగు చేశారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏదైతే mines, sand mines, coal mines ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ వరకు రెన్యువల్ చేయకపోవడం కూడా శోచనీయం. నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే ఖచ్చితంగా అవి ఈ పాటికే అవి రెన్యువల్ చేయటం, అలాగే ఇది ప్రైవేటైజేషన్ అవ్వకుండా ఆపడం కూడా చేసి ఉండేవారు. చిత్తశుద్ధి మాత్రం లోపించింది. ఈవేళ దానికి ఉదాహరణ అయితే ఒకటే, ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం నుంచి తెలంగాణ వెళ్ళి హైదరాబాదులో సభలో ఆయన ప్రత్యేకంగా సింగరేణి కాలరీస్ని ప్రైవేటైజేషన్ చేయటం లేదు అని చెప్పేసి అక్కడ ప్రకటన చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఉద్యమాల కారణంగా ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి గవర్నర్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ అవ్వకుండా ఆపుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి తమిళనాడు ఏదైతే సేలం స్టీల్ ప్లాంట్ ఉందో దాన్ని కూడా ప్రైవేటైజేషన్ అవ్వకుండా ఆపుకోవడం జరిగింది. ఇవి ఉదాహరణలు. అందువలన నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈ రా ఈ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటైజేషన్ అవ్వకుండా ఆపి ఉండేవారు. ఈవేళ నేను నీరు ఇవ్వను, లేకపోతే ఎలక్ట్రిసిటీ ఇవ్వను, ఏవైతే స్థానికంగా వాళ్ళకి కల్పించవలసినవి ఉన్నాయో అవి నేను ఇవ్వను అని అంటే ఏ ప్రైవేట్ వ్యక్తి రావడానికి ముందుకు రావడానికి సాహసిస్తాడు, ధైర్య ధైర్యం చేస్తాడని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. అందుగురించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేకపోవడం వల్లనే ఈ పరిశ్రమకి, ఈ కార్మిక వర్గానికి ఈ దుస్థితి వచ్చింది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం మారితే ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ ఆగిపోద్దన్న దాంట్లో నాకు ఏమాత్రం కూడా సంశయం లేదు, అనుమానం లేదని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.